पुंडलिक
वरदे हरी विठ्ठल, श्री ज्ञानदेव
तुकाराम।
राजा रामचंद्र
भगवान की जय। महारुद्र हनुमान की जय। शांति ब्रह्म एकनाथ महाराज की जय। श्री गणेशाय नमः। श्री सद्गुरु रामचंद्राय नमो नमः। जटाधारी वल्कलांबर तापस वेशी मनोहार, राजीव लोचन श्याम सुंदर, अति मनोहार साजिरा।
श्रीचक्रांकित विश्वदिव्य नगरी सिंहासनाध्यासीने अंके लालित रामकृष्ण चरितां बौद्धजनैर्मण्डिताम् आचार्य प्रवरे च नानक दयानंदादिभिर्नंदितां वंदे भारत मातरं सुरवरं वात्सल्यपूर्णांधरं। बोला पुंडलिक विठ्ठल श्री ज्ञानदेव तुकाराम। राजाधिरामचंद्र भगवान की जय। कपिवर्य महारुद्र वीर हनुमान की जय। शांति ब्रह्म श्री एकनाथ महाराज की जय।
ठाण मान गुण लावण्य कळा विन्यास प्रसन्न वदन, देखता कपी उद्विग्न रघुनंदन येथे काला.
ఇక్కడ కవేశ్వరుడు గ్రంథారంభం లోపట ఇక్కడ ఏం చెప్తున్నంటే, నంది గ్రామం లోపట భరతుడు తన్మయావస్థ లోపట భజన చేస్తున్నాడు. అయితే భరతుని రూపం ఎట్లున్నది? రామ రూపం తిరుగులున్నది, జటా వైకల్యం ఉన్నది భరతునికి. ఏకదం హనుమంతుడు భరతునికి చూసిండు. భరతునికి చూసి రాముడు అనుకున్నాడు హనుమంతుడు. మరి ముంగట ఏమని చెప్పుండ్రి?
मनोमाया करोनी नमन, रण पुरुषार्थे शोभोन, काय बोलत कपिनंदन, कोण विघ्न तुझाले.
ఏకదం హనుమంతుని దృష్టి ప్రభు రామచంద్ర పైన పడింది. ఏకదం హనుమంతునికి రామ రూపమే కనబడ్డది భరతుని చూడంగానే. అప్పుడు హనుమంతుడు మరి భరతునికి ఏమంటాడు?
म्हणवितोसी आत्माराम, दिससी दुःखाचा आराम, रणी सांडिला युद्ध धर्म, परम धर्म तुआ केला.
ఏకదం ఆ హనుమంతుడు చూడగానే రామ రూపమే కనబడ్డది భరతుంది. అప్పుడు హనుమంతుడు ఏమంటున్నాడు, రామా, నీవు ఎంత ఘోరం చేస్తివి రామా, తమ్మునికి అడవి లోపట అతనికి శక్తి తాకింది, ఇడిసబెట్టి నువ్వు ఇక్కడికి వచ్చినావా, నువ్వెంత అపకీర్తి చేస్తివి రామా అని హనుమంతుడు భరతునికి రూపం లోపట ఉన్న మన రామునికి అంటున్నాడు.
धीर वीर परम उदार, रण प्रवीण महाशूर, पुराणे गर्जती अपार, ते समग्र लटिके.
ధీరునివి, వీరునివి, శూరునివి, పరాక్రమునివి, అలాంటి రామునివి నువ్వు అక్కడ తమ్మునికి అడవి లోపల ఇడిసబెట్టి నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చినావు రామా అని బజరంగ బలి అక్కడ భరతునికి అంటున్నాడు రామ రూపం లోపట ఉన్న.
लटके तुझे कुळ शीळ, लटके तुझे व्रत सकळ, लटके तुझे प्रताप बळ, लटिकाची केवळ पुरुष.
రామా, నువ్వు అధర్మంగా ఇక నువ్వు నడిచినావు, నువ్వు ఇది నీ పని కాదు. అక్కడ నువ్వు తమ్మునికి ఇడిసబెట్టి ఇక్కడ ఉండుడు నీది అపకీర్తి పాలవుతుంది, నీ పరాక్రమం కూడా అపకీర్తి పాలవుతుంది, ఇది ఏం న్యాయం ఉన్నదని భరతుని లోపటున్న రూపం రామరూపాన్ని చూసి హనుమంతుడు ఇట్లా భరతునికి అంటున్నాడు ఈ మాటలు.
तुझ पुरुषत्व ते नाही काही, स्त्रीत्व ही तुझ माझी नाही, नपुसका होनी पोही, वेश तोही लटिका.
నువ్వు నపుంసకుని ఉన్నావు రామా, నువ్వు అధర్మని ఉన్నావు. నువ్వు అక్కడ లక్ష్మణునికి నువ్వు ఒక్కరిని ఇడిసబెట్టి ఇక్కడ రాకడనేది అధర్మం ఉన్నది, అపకీర్తి ఉన్నది, నీ దగ్గర న్యాయం లేదు రామా అని ఇట్లా భరతునికి చూసి ఇట్లా హనుమంతుడు భరతునికి అంటున్నాడు.
लटकी तुझी धृती कृती, लटके तुझी शौर्य शक्ती, लटके तुझी स्थिती गती, लटिका निश्चित श्रीराम.
ఇంత చేసింది మొత్తము వ్యర్థమైపోయా రామా, మొత్తము వ్యర్థమైపోయింది. మేము చేసింది మొత్తం వ్యర్థమైపోయింది. నువ్వు ఏం పని చేసినావు? నువ్వు అక్కడ లక్ష్మణునికి ఇడిసబెట్టి నువ్వు ఇక్కడ రాకడనేది అధర్మం ఉన్నదని ఇట్లా ధీటుగా మన హనుమంతుడు ఇక్కడ భరతునికి అంటున్నాడు.
वृथाची वाढविले नाम, वृथा तुझे नेम धर्म, वृथा तुझे धर्माधर्म, रघुत्तम वृथाची.
నువ్వు అధర్మం, నువ్వు మాత్రము అధర్మం పాల్పడ్డావు రామా. అక్కడ లక్ష్మణునికి అన్యాయం చేసేది అక్కడ నీది అధర్మము అని ఇట్లా హనుమంతుడు నానా విధాలు అక్కడ రామునికి తిడుతున్నాడు.
जितका पुरुषार्थ केला, तितका वयाची वाढविला, क्षात्र धर्मा बल लाविला, रणी सांडिला सौमित्र.
నువ్వు ధర్మాత్మునివి, నువ్వు తండ్రి మాట నిలబెట్టేవానివని నీ కీర్తి జగం లోపట ఉన్నది నీది. నువ్వు అధర్మానికి పాల్పడవని అంటదు. నువ్వు అసుంటి మనిషివి. తమ్మునికి అరణ్యం లోపల ఇడిసబెట్టి, ఒంటరిగా ఇడిసబెక్కడ, అక్కడ ఇడిసబెట్టి నువ్వు ఇక్కడ రాకడ నీది అధర్మం ఉన్నదని అక్కడ మన భరతునికి హనుమంతుడు తిడుతున్నాడు.
विभीषण शरणांगत, वानर सांडिले अनाथ, सुग्रीवे सांडिला तेथ, रावणे घात करावया.
నువ్వు మాత్రం మనకు శరణు వచ్చిన వాడు వాళ్ళు సుగ్రీవుడు, మరి విభీషణుడు, మరి కోతుల కొండగలకి ఇడిసబెట్టి, అక్కడ తమ్మునికి ఇడిసబెట్టి నువ్వు ఇక్కడ రాకడ నీది న్యాయమా రామా అని ఇట్లా హనుమంతుడు ఇక్కడ భరతునికి తిట్టబట్టిండు.
आम्ही एक एक गोळा अंगुळ गिळू शके ब्रह्मांड गोळ, कायसे रावणाचे बळ, रणी सकाळ जिंकावया.
మరి నువ్వు ఇక్కడ చిక్కుకున్నావు, అక్కడ రావణుల జగల ఇక వాళ్ళకు మొత్తం ఖతం పెడితే వాళ్ళకు దిక్కోడు ఉన్నాడు. వాళ్ళకు దిక్కు లేకుండా మొత్తం మందికి వానర సైన్యాన్ని, సుగ్రీవుణ్ణి, విభీషణుణ్ణి అక్కడ మాత్రము అరణ్యం లోపల ఇడిసబెట్టి నువ్వు ఇక్కడ రాకడ అధర్మము రామా అని హనుమంతుడు భరతునికి అంటున్నాడు.
गायी तळमळी सौमित्र, रणी सांडोनी सत्वर, पळालासी तू रघुवीर, बाण समोर धाडिला.
మరి అక్కడ మొదలే తమ్ముడు శక్తి దాకి మూర్ఛావస్థ లోపల పడిపోయిండు. అక్కడ వానర సైన్యం ఉన్నది, నువ్వు అందరికి ఇడిసబెట్టి మరి ఇక్కడికి నువ్వు రాకడ నీది ధర్మమా? మరి అక్కడ రావణాసురుడు వచ్చి వాళ్ళకు ఒక్క దగ్గరికి వెళ్ళి యుద్ధం చేస్తే వాళ్ళ గతి ఏం కావాలి, వాళ్ళ అవస్థ ఏం కావాలి అని హనుమంతుడు ఇక్కడ భరతునికి తిడుతున్నాడు.
मुहूर्त एक राहतासी तेथ, क्षणी आणीतो औषधी ते, उठवोनिया सौमित्रा ते, रावणा ते मारितो.
ఇక నువ్వు మాత్రము ఇక్కడ ఇక ఇప్పుడు నేను ఇక్కడ సంజీవ పర్వతం తీసుకొని వచ్చిన, అక్కడ ఓళ్ళు చెప్తారు అక్కడ లక్ష్మణునికి, మరి యుద్ధం ఇది ఎట్లయితది అని ఇట్లా భరతునికి తిట్టబట్టి హనుమంతుడు.
श्रीरामा थोर अन्याय केला, विकळ बंधू रणी सांडिला, ऐकता भरत चकित झाला, पाहू लागला आकाशे.
ఇట్లా రాకడకు ఇక దిగుడుకు ఇట్లా మాత్రం ఇట్లా హనుమంతుడు భరతునికి తిట్టబట్టిండు. భరతుడు పరిశాన్ అయిపోయిండు. ఏం రా భయ్, నాకు ఇట్లా తిడతాడు ఇతడు అని ఇట్లా భరతుడు ఆశ్చర్యచకితుడై అక్కడ హనుమంతునికి చూస్తున్నాడు.
कपी रूपे पर्वताकार, पुच्छी बांधोनी डोंगर, गगनी जातसे सत्वर, गरजत थोर राम नामे.
అక్కడ భరతుడు పరిశాన్ అయిపోయింది. ఇది వానరుడు ఉన్నాడు, మరి అక్కడ పంపకతే అక్కడ పంపున్నాడు, మరి తోక లోపల పర్వతం ఉన్నది, ఇది రామనామ శబ్దం చేస్తున్నది. అక్కడ హనుమంతుని రూపాన్ని చూసి ఇక్కడ భరతుడు ఆశ్చర్యచకితుడు కాబట్టిండు.
दिसे अति बळी बळवंत, कलिकाळासी दृष्टी नाणीत, बाण देखोनी नामांकित, सत्वर येत पयाला.
అక్కడ భరతుడు పోగి ఇక్కడ భరతుడు బాణం ఇడిచిండు కదా, ఆ భరతుని బాణం హనుమంతుని కాళ్ళకు తాకింది. ఆ రామనామ బాణము హనుమంతునికి కింది గుంజుకరాబట్టింది.
होय रामदूत साचार, युद्ध मांडले घोरांधर, पर्वत घेवोनी सत्वर, करावया संहार जातसे.
ఇక్కడ మాత్రం ఇంత పెద్ద పర్వతం తీసుకొని మరి ఇక అక్కడ ఎక్కడైనా యుద్ధం జరిగిందా, ఏం కథనా, ఇంత బలాఢ్యుడు ఇంత పెద్ద పర్వతం తీసుకొని పోతున్నాడు అని ఆ అవస్థ చూసి భరతుడు పరిశాన్ కాబట్టిండు.
प्रसंगे येते हा पातला, पुसवृत्तांत वहिला, 14 वर्षा पाठी भेटला, रामे धाडिला कृपाळुत्वे.
చెప్పమంటే చెప్తా.
61, 61, 61.
प्रसंगे येते हा पातला, पुसवृत्तांत वहिला, 14 वर्षा पाठी भेटला, रामे धाडिला कृपाळुत्वे.
మరి నా అన్న కలవక నేను 14 సంవత్సరాలు ఆయే, మరి ఇప్పుడు నా కోసం గిట్ట అన్న నా కోసం గిట్ట ఇతనికి పంపించిండా, మరి రామభక్తుడు నాకు కలుసుడు నాది ఒక భాగ్యం అని ఇట్లా భరతుడు అనుకుంటున్నాడు తన మనసు లోపల.
श्रीराम दीन दयाळ, राम भावार्थ भुकाळ, राम सप्रेम स्नेहाळ, प्रणतपाळ श्रीराम.
నా రాముడు ఇక దయాళుడు, ప్రేమగల్లోడు, ఇట్లా నా రాముడు నా కోసం ఇతనికి పంపించినట్టు కొడతాడని ఇట్లా భరతుడు అర్థం చేసుకుంటున్నాడు.
राम जीवाचे जीवण, राम जीवाचे अंजन, जीवी जीवा समाधान, राम चिद्घन ओळला.
నా దయగల రాముడు, నా ప్రేమగల రాముడు నా కోసం గిట్ట ఈ బంటుకు పంపించిండా ఇట్లా నన్ను ఇట్లా భరతుడు తన మనసు లోపల విచారం చేస్తున్నాడు.
राम कथे विण येत दिवस होतो पीडित, रामे कृपा करोनी त्वरित, कपी पर्वत पाठविला.
ఇక్కడ మాత్రం రాముడే ఇతనికి ఇట్లా పంపించిండా, ఏం కథ నా పర్వతం ఇచ్చి, మరి ఇది కోతి రూపంలో పట్టున్నా, ఇది రామ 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 అంటున్నది, ఇది చాలా విచిత్రం ఉన్నది అని ఇట్లా భరతుడు పరిశాన్ కాబట్టిండు.
यासी पुसता प्रवर्ती समग्र राम कथा सविस्तार, आम्हा सांगेल वानर अति चतुर दिसत आहे.
ఏం లేదు, ఇతన్ని మాత్రం బాణం విడిచి ఇతని కిందికి దించాలి. మరి దీంతో మనం రామకథ వినాలి. అది కోతి ఎక్కడ పోతున్నది, అది ఇక మొత్తం పర్వతం తీసుకొని ఇక అది ఇక సవిస్తరంగా ఇక దీని యొక్క వృత్తాంతం తెలుసుకోవాలని ఇట్లా భరతుడు తన మనసు లోపల విచారం చేస్తున్నాడు.
ऐसे विचारोनी मनी भरत सादर राम श्रवणी, पुसता झाला तत्क्षणी प्रेमे करोनी कपीसी.
అక్కడ మాత్రం అది బాణం దగ్గర దగ్గర చక్కగా భరతుని దగ్గర దించింది హనుమంతుని. ఇక దించిన తర్వాత అక్కడ హనుమంతునికి అడుగుతున్నాడు ప్రేమతోటి భరతుడు, అయ్యా నువ్వు రామ రామ అంటున్నావు, ఇంత పెద్ద పర్వతం తీసుకొని పోతున్నాడు, ఇక నువ్వు పోతున్నావు, రాములు ఎవరు, ఏం కథ, రాముని గురించి నాకు మొత్తం వృత్తాంతం చెప్పమని భరతుడు హనుమంతునికి అడగబట్టిండు.
कोण कैचा आलासी कोठोनी, उची पर्वत काय म्हणोनी, राम भेटी तुझ कैक्षणी, कोपे करोनी बोलसी.
నువ్వు రామ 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 అంటున్నావు, మరి రాముడు ఎవరు, నువ్వు ఎక్కడి నుంచి వస్తున్నావు, ఏం కథ, మరి ఎటు పోతున్నావు, నీ మొత్తం అడ్రస్ నాకు చెప్పని, నీ మొత్తం జాడ నాకు చెప్పమని భరతుడు హనుమంతునికి తన యొక్క వృత్తాంతం అడుగుతున్నాడు.
राम कैचा कोठील कोण, तुझ कोपाया काय कारण, कोठे पडिला लक्ष्मण, वानर गण ते.
నువ్వు రామ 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 అంటున్నావు, రాముడు ఎవరు, రామునికి నీకు భేట ఎట్లయింది, మరి లక్ష్మణుడు ఎక్కడ మూర్ఛ పడ్డాడు, అది మొత్తం సవిస్తారం కథా భాగం నాకు చెప్పాలని హనుమంతునికి భరతుడు అడుగుతున్నాడు.
कैचा विभीषण शरणागत कोठे रावणेशी झुंज होत, लक्ष्मण केवी झाला मूर्छित, कोण हेतु युद्धासे?
మరి రామరావణ యుద్ధం ఎక్కడ జరిగింది? మరి విభీషణుడు శరణాగతుడు ఇక ఎక్కడికి వచ్చిండు? మరి సుగ్రీవుడు ఎవరు? మొత్తం ఆ కథా భాగం నాకు చెప్పాలని.
रावसाहेब यांनी कुठे असलं तर स्टेजकडे लवकर लवकर येण्याची कृपा करावी.
कोण्या?
रावसाहेब महाराज
हंगरगेकर.
कैंचा बिभीषण शरणागत कोठे रावणेसी झुंज होत, लक्ष्मण केवी झाला मूर्छित, कोण हेतु युद्धासे?
నీవు విభీషణుడు రామునికి శరణాగతుడే వచ్చిండని అంటున్నది యాడ? మరి రావణుని యుద్ధం ఎక్కడ జరిగింది? మరి లక్ష్మణుడు మూర్ఛ ఎక్కడై పడిపోయిండు? ఆ వృత్తాంతం మొత్తం నాకు చెప్పమని భరతుడు హనుమంతునికి అడగబట్టిండు.
कोण्या अर्था तू गेलासी, पर्वत कशा लागी नेतोसी, वेळोवेळा राम समरसी, रामे तुम्हासी सख्य.
అయ్యా, ఇంత పెద్ద పర్వతం మరల నువ్వు ఎక్కడికి తీసుకుపోతున్నావు? మరి ఇంత నువ్వు ఎటు పోతున్నావు? ఏం కథ? నీ జాడ మొత్తం నాకు చెప్పమని భరతుడు వినయంతో హనుమంతునికి అడగబట్టిండు.
हा समूळ माझा संदेह तुवाचे धावा महाभावो, धने उदास होसी पाहो, कथान्वयो सांगता.
నా పైన నీవు దయదలించు, నేను దీనుణ్ణి, నీకు వినయంగా నేను అడగబట్టినా, నాకు దయచేసి నీ యొక్క మొత్తం వృత్తాంతం నాకు సవిస్తరంగా చెప్పయ్యా అని భరతుడు హనుమంతునికి అడగబట్టిండు.
तुझे मुखी राम स्मरण, म्हणून तुझ आलो शरण, पुढती घालितो लोटांगण, राम कथन मज सांग.
మరి నువ్వు రామ్, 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 రామ్ అని నువ్వు రామస్మరణ చేస్తున్నావు కాబట్టి నేను నీకు శరణాగతుని అడగబట్టినా అని
సేవ కోసం రావుసాహెబ్ మహారాజ్ వాచక సేవ, రెడ్డి మహారాజ్ సూచక సేవ చేయగలరు.
మన ఇక హనుమంతునికి అడగబట్టిండు.
पुंडलिक
వరద హరి విఠల్.
ज्ञानदेव राजा
तुकाराम. रामचंद्र भगवान की जय.
महारुद्र
रुद्रवीर महान की जय.
शांती ब्रह्म
एकनाथ महाराज की जय.